అమ్మవారు నడిపించినట్టుగా నడవడం అనేది సాధారణ విషయం కాదు. అదే జగద్గురుత్వానికి కారణం. జగద్గురు అంటే అలౌకికమైనటువంటి అతి సామాన్య అతి అత్యంతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి పూర్తిగా భగవద్ రూపమే అని చెప్పడంలో సందేహం లేదు. ఇట్లా కరుణించడంలో వారికి ఉండే భాషా జ్ఞానమే కాకుండా, విషయ జ్ఞానమే, శాస్త్రజ్ఞానమే కాకుండా మనస్తత్వ శాస్త్రాన్ని కూడా బాగా తెలిసిన వ్యక్తిగా చూసిన వాళ్ళు చెప్తారు. అయ్యా, మా ఇంట్లో మా పిల్లలు సరిగ్గా లేరు, వారికి మానసికమైనటువంటి వ్యాధులు ఉన్నాయి, దీనికి ఏదైనా పరిశీలన ఏదైనా పరిష్కారం చెప్పమంటే స్వామివారు దానికి సంబంధించిన సూచన చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మానసిక వ్యాధిగ్రస్తులే వచ్చి స్వయంగా మా తండ్రి గారు మీ దగ్గరికి నన్ను తీసుకొచ్చారు, బలాని సంవత్సరం నేను ఇట్లా చేశాను, నాకు తగ్గింది అని చెప్పినటువంటి సందర్భాలని. అంటే అనుగ్రహం అనేది కూడా, ఈ అనుగ్రహం ఎట్లా వస్తుంది? సాధన చేయడంలో తపస్సు బాగా సంపాదించడం వల్ల. ఇట్లా లోకోత్తరమైన జ్ఞానం కలగడం అనేది స్వామివారిలో, భారతీతీర్థ స్వామివారిలో ఉండే విషయం. అంటే మామూలుగా పాండిత్యం అనేది సాధన వల్ల వస్తుంది లేదా సద్గురు వల్ల వస్తుంది అనుకుంటారు. అంతేకాకుండా ఉపాసనాపరంగా కూడా భాషా వైదుష్యము పాండిత్యం రావడం అనేది ఒక గొప్ప విషయం. అయితే ఇక్కడే మనం పూర్వచరిత్ర, బాల్య చరిత్రలో మనం అనుకున్నాం, ఒకసారి గుర్తుపెట్టుకోవడం మంచిది. 5 సంవత్సరాల వయసులోనే సంస్కృతంలో మాట్లాడగలగడం, 7 సంవత్సరాల వయసులో సంస్కృతంలో కవిత్వం చెప్పగలగడం, ఇదంతా కూడా వారికి ఉండేటువంటి సాధన భగవత్కృప. ఇట్లా జగద్గురువు దగ్గరికి మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు కూడా వారితో చాలా అలంకారభూయిష్టమైనటువంటి మృదు మధురమైనటువంటి సంస్కృత భాషలో మాట్లాడడం. మొట్టమొదటి జగద్గురువుల్ని ఆవహించింది స్వామివారు, వారిని అంగీకరింపజేసింది, వారి పట్ల ప్రేమ వచ్చింది సంస్కృత భాష ద్వారానే. కనుక దైవ భాష అయినటువంటి సంస్కృత భాష విషయంలోనే వారికి అంత ఏది నేర్చుకున్నా అతి శీఘ్రంగా నేర్చుకోవడం, ఏ విషయంలోనైనా తొందరగా దానిలో ఉండే కీలకాన్ని పట్టుకోవడం అనేది వారి ఆ జ్ఞానతృష్ణ, తెలుసుకోవాలి అనేటువంటి తత్వం చాలా గొప్పది. ఇక వారి జ్ఞాపక శక్తి గురించి మనం ప్రత్యేకంగా చెప్పే అవకాశమే లేదు. ఎందుకంటే అనంతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంది. ఒక వ్యక్తిని ఒకసారి ఎప్పుడైనా జైత్రయాత్రలో ఒక్కసారి, విజయయాత్రలో ఒక్కసారి చూస్తే ఆ వ్యక్తి ఏదైనా మాట్లాడితే, మళ్ళీ ఎప్పుడైనా చాలా సంవత్సరాల తర్వాత కలిస్తే అతను లైన్లో ఉన్నప్పుడే పిలిచి బాగున్నారా అని పిలిచి అతని పేరు, వారి తండ్రి గారు, వారి గోత్రం, వారి ఊరు, వారు విజయయాత్రలో ఎప్పుడు కలిశారు, అప్పుడు ఆ వ్యక్తి ఏదైనా పుస్తకం ఇస్తే ఆ పుస్తకం సంగతి కానీ లేదా ఆ వ్యక్తి యొక్క అభ్యుదయం గురించి కానీ మాట్లాడడం అనేది ఆశ్చర్యపరిచేటువంటి విషయం. అంటే మనకి కూడా గురువుగారిని కలిసిన సందర్భం గుర్తు లేకపోయినా వారు దాన్ని తూచా అట్లా మనకు గుర్తు చేసి మనల్ని ఆశ్చర్యపరచడం అనేది వారిలో ఉండే తపశ్శక్తి, తపస్శాలి అయినటువంటి వ్యక్తి. ఇక నిర్మాణాలు చేయడం అనే విషయంలో కూడా చాలా ఎక్కువగా వ్యవస్థని సువ్యవస్థితం చేయాలి, కొత్త కొత్త వ్యవస్థలు ఏర్పాటు చేయాలని స్వామివారికి ఒక ప్రత్యేకమైన కోరిక ఉండేదట. అంటే విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి. శృంగగిరిలో రెండు ప్రదేశాలు వారికి ఇష్టమట. ఒకటి ఆదిశంకర భగవత్పాదులు వారి యొక్క జన్మస్థలమైన కాలటి క్షేత్రం, కాలడి, దాన్నే కాలటి అని కూడా అంటారు. ఆ కాలడి క్షేత్రం కేరళ రాష్ట్రంలో ఉంది. ఇక శృంగేరి క్షేత్రం మహాక్షేత్రంలో, ఎందుకంటే ఎంతోమంది విద్వాంసులకు సంబంధించినటువంటి విద్యా కేంద్రాలు ఇవి, జ్ఞాన కేంద్రాలు కనుక అక్కడ సంస్కృత ప్రచారానికి సంబంధించి వేదశాస్త్రాలకు సంబంధించి ఒక విశ్వవిద్యాలయం ఉండాలని కోరారట. అనేక సందర్భాల్లో ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చినప్పుడు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు ఎప్పుడూ అంటూ ఉండేవారట. అది చివరికి నెరవేరి ఏకకాలంలో అటు కాలడిలో ఇటు శృంగేరి క్షేత్రంలో కూడా కేంద్రీయ విశ్వవిద్యాలయం, సెంట్రల్ యూనివర్సిటీ అంటారే, అవి స్థాపించడం జరిగింది. ఈ మధ్య దాన్ని శృంగేరిలో ఉండే విద్యాలయానికి శంకరాచార్య స్వామి వారి పేరు కూడా మార్చడం జరిగింది. ఇట్లా ఇక స్వామివారు 1961లో విజయవాడ వచ్చినప్పుడు గురువు అనుగ్రహం గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరదని మనకి చరిత్రకారులు చెప్తారు. ఎందుకంటే స్వామివారితో మాట్లాడుతున్నప్పుడు మన స్థానికంగా విజయవాడలోనే జరిగిన సంఘటన, ఆ సందర్భంలో గురువు యొక్క అనుగ్రహం పొందడానికి శిష్యుడు ఏ తాపత్రయం పడాలో అక్కడ వారి యొక్క చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. అంటే గురువు తన వైపే దృష్టి కేంద్రీకరించి గురువు యొక్క అనుగ్రహం పూర్తిగా కావాలి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఇక శృంగేరి క్షేత్రంలో ఉండేటువంటి వేద శాస్త్ర సంవర్ధక పాఠశాల ఉంది కదా, ఆ పాఠశాలలో తరచూ వెళ్ళడం, అక్కడ విద్యార్థులను పలకరించడం, వారి యొక్క సౌకర్యాల్ని పరిశీలించడమే కాకుండా అక్కడ ఉండేటువంటి విద్యార్థుల్లో ఉండేటువంటి విద్యార్జన తృష్ణ, అంటే చదువు పట్ల వాళ్ళకి ఏ రకంగా ఇష్టం ఉంది, వారికి ఏవైనా విద్యార్జన చేయడంలో అంటే జ్ఞానం సంపాదించడంలో ఏవైనా కొంచెం లోటుపాట్లు ఉన్నాయా, దీన్ని ముందే పసిగట్టి దాన్ని నివారణ చేయడం. ఏదైనా విద్యార్థులు ఏదైనా సందేహం అడిగినప్పుడు వారికి ఆ పాఠశాలలోనే గ్రంథాలయంలోంచి గ్రంథం తీసి, అయినా ఇందులో ఈ ఫలాని శ్లోకం తీ, ఇందులో నీకు సమాధానం దొరుకుతుంది అని చెప్పడం. అంటే గ్రంథాలయం వారి మస్తిష్కంలోనే ఉంటుంది, బలాని చోట వెతికితే దొరుకుతుంది. ఇట్లాగా ఎవరైనా మహాపండితులు వచ్చి ఏదైనా ఒక శాస్త్ర విషయంలో చిన్న సందేహం అడిగితే గ్రంథం తెప్పించి దాంట్లో ప్రమాణం చూపించి ప్రమాణపూర్వకంగా సంశయ విచ్ఛేదం చేయడం అనేది స్వామివారిలో ఉండేటువంటి ప్రజ్ఞా విశేషం. ఇక ఎవరైనా వచ్చి, ఇందాక చెప్పాను, ఎవరైనా వచ్చి సంస్కృతంలో మాట్లాడితే ఈ మొత్తం ప్రపంచమంతా వ్యవహారికమైన విషయాలన్నీ మర్చిపోయి ఆ వ్యక్తితో సంస్కృతంలో మాట్లాడడం, ఆ ఆనందపడడం చాలా సంతోషంగా ఉండేదిట. ఎవరైనా సంస్కృతంలో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి తగిన సూచనలు కూడా ఇచ్చేవారట. అంటే ఉత్సాహంగా ఏదో 2-3 మాటలు నేర్చుకొని అక్కడికి వెళ్తారు. చిలక పలుకుల్లాగా మనం మామూలుగా ఎస్ నో ఆల్ రైట్ అంటారే, అట్లా 3 పదాలు నేర్చుకొని వ్యవహారం నడిపించినట్టుగా కొంతమంది అట్లా మిడిమిడి జ్ఞానంతో వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వారు దైవీ భాష అయినటువంటి దేవవాక్ అయినటువంటి సంస్కృతంలో మాట్లాడుతున్న కారణంగా వాళ్ళని ప్రోత్సాహపరిచి సంస్కృత భాష చాలా సరళమైనది, ఇది నేర్చుకుంటే చాలా జ్ఞానవృద్ధి అవుతుంది, దీనిలో అనంతమైన సాహిత్యం ఉందని దాని మార్గాన్ని సుగమం చేసి వారు సంస్కృతం మీద అభిమానం కలిగి రేపటి నుంచి సంస్కృతాన్ని ఉపాసించేటట్టుగా చేయడం అనేది స్వామివారిలో ఉండే విషయం. ఇక స్వామివారికి 40వ వర్ధంతి అంటే 40వ జన్మదినోత్సవం జరిగిందిట. అప్పుడు స్వామివారు అనుగ్రహ భాషణం చేశారట. చేసినప్పుడు అక్కడ రాష్ట్రపతి ఆ సందర్భంలో వచ్చారట. స్వామివారి దగ్గరికి రాష్ట్రపతి దర్శనమిస్తే ఇందాక చెప్పినట్టుగా విశ్వవిద్యాలయ స్థాపన కోసం అప్పుడే వారి యొక్క మనసులో ఉండేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా వ్యక్తపరిచారు. అది తర్వాత కాలంలో కేంద్రీయ విశ్వవిద్యాలయంగా రూపుదిద్దుకున్నది. ఇక ఏదైనా ఒక సంస్థ పెట్టినప్పుడు ఆ సంస్థని పర్యవేక్షించి సంవత్సరం సంవత్సరానికి దానిలో మార్పులు తీసుకొస్తూ అభివృద్ధి చేయడం అనేది స్వామివారికి ఉండే విశేషమైన చాతుర్యం. అంటే ఏదైనా ఒక వ్యవస్థ పెడితే అది స్తబ్దంగా ఉండిపోకుండా దాన్ని ఉత్తేజపరుస్తూ దాన్ని ఎప్పటికప్పుడు మార్పులు చేయడం అనేది ప్రత్యేకంగా గమనించిన విషయం. ఇక ఒకానొక సందర్భంలో ఒక విద్యార్థి వచ్చి అడిగాట, అయ్యా సంస్కృత భాష చాలా కఠినమంటారు, సంస్కృత భాష నేర్చుకోవడం కష్టం అంటారు, అన్ని భాషల్లోకి సంస్కృతం కష్టం అంటారు అని వచ్చి అడిగాట ఒక విద్యార్థి, యువకుడైనటువంటి విద్యార్థి. ఆ విద్యార్థిలో ఉండేటువంటి ఏ సంశయం, మానసిక సంశయం ఉందో దాన్ని తీరిగ్గా సమాధానం చెప్పారట. నాయనా చాలా తప్పు, ఒకానొక సందర్భంలో కొన్ని భారతదేశంలో కొన్ని ప్రాంతాలు మాతృభాషగా కలిగినటువంటి భాష సంస్కృతం అయ్యా. కాశ్మీరము మొదలైనటువంటి దేశంలో సంస్కృత భాషే మాతృభాషగా ఉండి పాలమ్ముకునేవాళ్ళు, పూలమ్ముకునేవాళ్ళు, కట్టెలమ్ముకునేవాళ్ళు కూడా సంస్కృతం మాట్లాడేవాళ్ళు. ఇప్పటికి కూడా కొన్ని కుటుంబాలు, కొన్ని గ్రామాలు సంస్కృతం మాతృభాషగా కలిగి ఉన్నాయి. భాష మీద ఇష్టం ఉంటే ఏ భాష అయినా వస్తుంది. అంటే వెంటనే అతను ఇంకో క్వశ్చన్ వేశాడు, ప్రశ్న వేశాట, అయ్యా సంస్కృత భాష సరళంగా ఉంటుంది, వినటానికి బాగానే ఉంటుంది, కానీ శ్లోకాలు పాడుకుంటే బాగుంటుంది, కానీ అందులో వ్యాకరణం చాలా కష్టంగా ఉంటుందండి. ఏకవచనం, ద్వివచనం, బహువచనం, మూడు వచనాలు ఉంటాయి. ఇది ఏ సందర్భంలో వాడాలో తెలియదు. దీనికి ధాతువులు ఉంటాయి అంటారు, సమాసం అంటారు, ఏదో విగ్రహవాక్యం అంటారు, చాలా ఉంటాయంటే అప్పుడు ఆయన చెప్పారట, మనకి మనసులో అభ్యంతరం ఉంటే తప్పించి భాష కష్టం అనే మాట వస్తుంది. మనసులో కష్టం ఉంటే కష్టమే, దాన్ని నిజంగా అనువుగా నేర్చుకుంటే నియమపూర్వకంగా దాన్నే తరచూ మనం దాన్నే ఉచ్చరిస్తూ ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం కూడా రష్యన్ నేర్చుకున్నాడు, జర్మన్ నేర్చుకున్నాడు, చైనీ భాష నేర్చుకున్నాడు, జపనీస్ నేర్చుకున్నాడు అంటారు. అసలు ఏమీ తెలియకుండా నేర్చుకోగలుగుతున్నాం. అటువంటిది మనం మాట్లాడేటువంటి భాషలో 40% సంస్కృతమే ఉంది. మనం రోజు మాట్లాడేటువంటి నిత్య వ్యవహారంలో 40% పైన 50% వరకు మనం సంస్కృతమే మాట్లాడతాం, మనకు తెలియకుండా మాట్లాడతాం. భోజనం తిన్నావా, భోజనం చేసావా అంటారు, అన్నం తిన్నావా, అన్నం సంస్కృతమేగా. అట్లాగే మనకు తెలియకుండానే చాలా పదాలు మనం వాడుతుంటాం, కానీ దానికి కొన్ని కంపోజింగ్ సరిగ్గా చేసుకుంటే సంస్కృత పదాలు అయిపోతాయి. ఎక్కువగా సంస్కృత పదాలే ఎక్కువ వాడుకుంటూ ఉంటే ఆ పదాల్ని సంయోగం చేయడంలో వ్యాకరణం ఉపయోగపడుతుంది. వ్యాకరణం రెండవ దశ.
ప్రయోగం బట్టే వ్యాకరణం వస్తుంది కానీ వ్యాకరణం బట్టి ప్రయోగం రాదు. కనుక దాన్ని థియరీ పార్ట్గా తీసుకోకుండా వ్యవహారికంగా వ్యవహారికం నడుపుతూ, అంటే ముందు శబ్దాలు నేర్చుకుంటూ, ఆ తర్వాత పదాలని నేర్చుకుంటూ, పదాల నుంచి వాక్యాలు నేర్చుకుంటూ, ఆ తర్వాత సమాసాలు సంధులు ఇటువంటివి నేర్చుకొని ప్రయోగం ఎట్లా చేయాలి, లౌకిక ప్రయోగాలు ఎట్లా చేయాలని చెప్పి, అంతేగాని స్వామివారు సంస్కృతాన్ని సరళీకరించడంలో వారు ఎప్పుడూ ఒప్పుకునేవారు కాదు. ఇప్పుడు మన లోకంలో జరుగుతున్న సంస్కృత భాషా ప్రచారం అంతా కూడా పలచబడిచి, అంటే చిన్నపిల్లలకి అరగకపోతే పాలలో సగం నీళ్లు కలిపి పోస్తారు చూసారా, అట్లా చేస్తే వచ్చే భాషని వారు ఒప్పుకునేవారు కాదు. సంస్కృతంలో ఉండే మర్యాదని కాపాడుతూ ఆ సంస్కృతాన్ని లోకంలోకి తీసుకెళ్ళాలి, ప్రతివారు కూడా సంస్కృతం నడపాలని. ఒకసారి ఒక సంస్కృత పండితులు, వృద్ధమైనటువంటి పండితులు వచ్చారట. ఆ పండితులు స్వామివారి దగ్గరికి దర్శనానికి వచ్చి తాను రచించినటువంటి గ్రంథాన్ని తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చారట. అయితే స్వామివారు, భారతీతీర్థ స్వామివారు ఆ వచ్చిన వ్యక్తి సంస్కృతంలో మాట్లాడుతున్నారట. మాట్లాడుతున్న కారణంగా వారు తెచ్చిచ్చిన రాతపతిని కూడా తీసుకొని పరిశీలించారట. మర్నాడు దర్శనానికి వచ్చినప్పుడు, ఈ వయసులో మీరు సంస్కృతాధ్యయనం చేసి సంస్కృత భాషలో గ్రంథం రాశారు, చాలా సంతోషమని ఆ వ్యక్తిని అక్కడికక్కడే, అంటే మామూలుగా మంత్రాక్షతలు ఇచ్చే సమయంలోనే శాలువ తెప్పించి అతన్ని సత్కరించి అతనికి ధనం ఇచ్చి గ్రంథం ముద్రించడానికి అవకాశం ఇచ్చారట. అంటే భాష పట్ల, సంస్కృతి పట్ల, సనాతనమైనటువంటి వైదిక ధర్మం పట్ల భారతీతీర్థ స్వామి వారికి ఉండేటువంటి ఆ హృదయ సమర్పణ చాలా ఎక్కువగా ఉండేది. అంటే కేవలం అంతర్ముఖత్వమే కాకుండా, జ్ఞానవైరాగ్యాలే కాకుండా వారికి విశిష్టమైనటువంటి లోకదృష్టి చాలా ఎక్కువ ఉంది. అంటే లౌకికంగా జీవించేటువంటి వ్యవహారికంగా ఉండే గృహస్థులకు కానీ, ఎవరైనా సాధకులైన వారికి కానీ వారి వారి స్థాయిలో ఉపదేశం చేస్తూ వారిని ఉద్ధరిస్తూ వారి హృదయాల్లో ఉండేటువంటి తాపాన్ని పోగొడుతూ భగవంతుడి వైపుగా వారిని తీసుకెళ్ళడం అనేది జగద్గురువులైనటువంటి భారతీ తీర్థస్వామి వారు తన జీవిత కాలంలో సాధిస్తున్నటువంటి చాలా గొప్ప విషయం. ఇప్పటికి కూడా జ్ఞానం కావాలంటే శృంగగిరి క్షేత్రమే. అది విద్యా నిలయం, విద్వన్ నిలయం, పండిత నిలయం, జ్ఞాన నిలయం. సర్వకాల సర్వావస్థల్లో కూడా జ్ఞానాన్ని జగత్తుకి అనుగ్రహించడానికి దక్షిణామ్నాయ శారదాపీఠంలో అసంఖ్యాకమైనటువంటి జ్ఞాన కోశాలు ఉన్నాయి. వాటిని మనమందరం కూడా అనుభవిద్దాం. అనంతర కార్యక్రమం రేపు సకాలంగా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః. బ్రాహ్మణాః సంతు నిర్భయా. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు. జీవంతు శరదాం శతం.